ఉన్నటువంటి టైంలో మా తెలంగాణ సాంస్కృతిక సారథి బృందానికి అప్పగించినటువంటి పనుల్లో మెయిన్ ఏంటంటే గ్రామాల్లో ఎక్కువ డ్రగ్స్, ఈ కొకైన్, గంజాయిని ఎక్కువ తీసుకుంటున్నారు కాబట్టి వీటి గురించి అవగాహన కల్పించాలని కలెక్టర్ మేడం గారు చెప్పడం జరిగింది. కాబట్టి దీని గురించి మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు గారు చెప్తే ఎట్లుంటుందో చూద్దాం.
మరి వాళ్ళ చూసారా బాబు, అందరూ కూడా మంచిగా ఉండాలి. ఒకప్పుడు జమాన్ల ఒక్కొక్క మనిషి కమ్సే కమ్ వందేళ్ళు బతికేటోళ్ళు, తొంభై ఏళ్ళు బతికేటోళ్ళు, ఇంకా వంద ఇరవై ఏళ్ళు కూడా బతికినోళ్ళ మనుషుల్ని మనం చూస్తాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి జమానా ఏమున్నదంటే జస్ట్ ముప్పై ఐదు నలభై ఐదు ఏళ్ళు దాటిందంటే హార్ట్ అటాక్లతో పుట్టుకుమని ఎగిరిపోతున్నారు. మరి దీనికి ఏం కారణం ఉన్నది? మనిషి చూస్తే జవారుకు జవారు ఉన్నాడు, ఇరిస్తే ఇరుగడు, అంపుతే అంగడు, మంచిగా ఉన్నాడు, కానీ నలభై ఏళ్ళకే పుట్టుకుమన్నాడు. దీనికి ఏమున్నది కారణం అంటే ఏం లేదు. ఊళ్ళల్లో తక్కువ మత్తు కోసం తక్కువ పైసలకు మత్తు వస్తున్నాయని చెప్పేసి గంజాయి తీసుకుంటున్నారు, కొకైన్ తీసుకుంటున్నారు, హెరాయిన్ తీసుకుంటున్నారు. ఈ డ్రగ్స్ అన్ని కూడా బాడీలో ఎక్కించుకుంటున్నారు. ఒక్కొక్క గంజాయి ఒక్కొక్క డ్రగ్స్ లోపలికి పోయిన కొద్దీ బాడీలో ఉన్నటువంటి ప్రతి పార్ట్లు ఖరాబ్ అవుతున్నాయి. ఊపిరితిత్తులకు ఊపిరితిత్తులు పోతున్నాయి, కాలేయం, లివరు, గుండె అన్నీ ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిపోతున్నాయి. లాస్ట్కు ప్రాణాలు పోతున్నాయి. మరి గంజాయి వల్ల ఏమన్నా లాభం ఉన్నదంటే ఒక్క రూపాయి కూడా లాభం, రిటర్న్ పైసలు మనయే పోతున్నాయి.
ఇది పట్టుకోరా సార్.
ఆ గంజాయి తీసుకునే పరిస్థితి ఎట్లుంటుంది? ఎక్దమ్ మత్తులో ఉంటాడు, మంచిగా సూదులు గీదులు గుచ్చుకుంటున్నాడు,
తీయండి, అట్నే తీయండి. ఉండ ఉండ.
అట్లా ఉండాలి.
టీవీలలో చూపెట్టినట్టు ముగ్గురు నలుగురు ఎక్కుతున్నారు బండి మీద, సర్రన పోతున్నారు, లారీకో బస్కో గుద్దెత్తున్నారు, గతం. ఆ గుద్దినోడు మంచిగా ఉంటున్నాడు, కానీ గుద్దిపించుకున్నాడు అల్లనే పోతున్నాడు. వీటి వల్ల పాపం ఇంట్లో తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకొని సిటీలకు చదివించేందుకు పంపిస్తే వీళ్ళేమో గంజాయి, కొకైన్, డ్రగ్స్, హెరాయిన్ అన్నీ తీసుకొని అన్ని ఎక్కించుకొని జీవితం బర్బాద్ చేసుకుంటున్నారు. పాపం ముసలి తల్లిదండ్రులు లాస్ట్కి వస్తే రోడ్ల మీదకి తీసుకొస్తున్నారు. లాస్ట్కు వాళ్ళకు సాగు చేద్దామంటే కూడా కొడుకులు బిడ్డలు లేని పరిస్థితులు ఇవాళ ఏర్పడుతున్నాయి. దయచేసి మీరు ఇళ్లలో ఉన్న తల్లిదండ్రులు జర గమనించాలి. పిల్లలు చదువుకునేందుకు యాడికి పోతున్నా, పట్నంకు యాడికి పోయినా కూడా జర ట్వంటీ ఫోర్ అవర్స్ నిగ్రహణ పెట్టాలి. లేదనుకుంటే ఏమవుతుంది, తాగిన రోగుల వాడు వచ్చి పోని పిల్లడే కానీ ఒకరోజు ఇడిచి పెడతాం. తాగిన రోగులాడు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు, ఇంట్లో మత్తుల అమ్మని చూస్తలేడు, అక్కని చూస్తలేడు, చెల్లెని చూస్తలేడు, ఇష్టంకి వచ్చినట్టుగా అదేది వాళ్ళ మీద పడి రేపులు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఇవాళ రేపు చేస్తున్నారు.
రాలేదు, బస్సు రాక నిలబడ్డా.
జర ఈ మత్తుకు బానిసలు కాకుండా మీరే తల్లిదండ్రులు చూసుకోవాలి. ఈ గంజాయి కొనుడు ఎంత నేరమో అమ్ముడు కూడా అంతే నేరం. ఎవరికైనా దయచేసి గంజాయి కొకైన్ అమ్ముతున్నట్టు తెలిస్తే పోలీసు వాళ్ళకు సమాచారం ఇవ్వండి, అల్లెచ్చలు పుంగి బజాయిస్తారు. లేదనుకో బంగారం లాంటి జీవితం నాశనం అయిపోతుంది. ఇగో ఇప్పుడు గణపతులు వస్తున్నాయి. నేను ఒకటే చెప్తా మన వాళ్ళందరికీ, ఏ గణపతి చూసినా కాంపిటీషన్ తోటి చేసుకుంటున్నాం కానీ భక్తితోటి చేసుడు మాత్రం ఏడలేదు, అస్సలే లేదు. ఇంతకుముందు పెద్ద మనుషులప్పుడు ఊళ్ళో పెద్ద మళ్ళ కన్ను యాన్నో ఒకటి రెండు గణపతులు ఉండే, ఊరల్లో అందరు పోయేటోళ్ళు, మస్తు భజనలు చేసేటోళ్ళు, ఎగ్దమ్ ఎంజాయ్ చేసేటోళ్ళు, మంచిగా హ్యాపీగా నిమజ్జనం చేసేటోళ్ళు వచ్చేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఈ గణపతి లక్ష పెడితే ఆరు రెండు లక్షలు అంటున్నాడు, ఈడు మూడు లక్షలు గణపతి పెట్టుడు తప్పు కాదు, కానీ దానికి గణపతి దేవుడి పేరు చెప్పేసి ఆకులాటకు మరిగినాం.
నీకు అతను దినాకరు నిర్మలే కదా? నిర్మలే.
ఇక పచ్చలాడితే కొంత తెల్లం దాకా పొద్దున్న దాకా ఇంటికి కూడా ఓడు బంద్ చేసి జర దయచేసి ఇట్లా ఇటువంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఆ మతమోడు ఈ మతమోడు వచ్చి మన మతంను తిడుతున్నాడు అంటే నిజంగా తిట్టుడు తప్పులేదు.
ముప్పై వేల క్యాష్ తెప్పించు.
మనం చక్కగా లేక ఆడు తిడుతున్నాడు అంటే ఏం లాభం? గణపతులు కూడా పోయేటప్పుడు తాగుతున్నాం, తెచ్చేటప్పుడు తాగుతున్నాం, ఎగిరేటప్పుడు కేసు బీర్లు మండపం వేసినప్పటి నుంచి ఆ తాగుడు లిక్కర్కి ఎన్ని కావాలని ముందే లెక్కలేదు. ఇంకా యాడికెళ్ళి అయితే బాబు భక్తి మనకు తెలియగలుగుతా పోనీ ఆ డీజిల్ పెడితే దయచేసి ఆ డీజిల్ దయచేసి ఊళ్ళో బంద్ చేసి పడేది.
గొంతులు ఎంతసేపు ఆపుతున్నాడు చూసిన.
ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం ఏమవుతున్నదంటే మొన్న కరోనా టైంలో వ్యాక్సిన్లు తీసుకున్నారు కదా, అందరు తీసుకున్నారు కదా, అవి ఏం జరిగినాయి పక్కన పెడితే లోపల ఉన్నటువంటి బాడీకి మొత్తం హానిరకంగా చేసినాయి. కాబట్టి చిన్న సౌండ్ వినబడితే కథం, ఆ సౌండ్ ఎఫెక్ట్ ఏర్పడలేక హార్ట్ అటాక్లు వచ్చి చాలా మంది చచ్చిపోతున్నారు. మా జిల్లా ఊళ్ళోనే లాస్ట్ రెండు మూడు సంవత్సరాల కింద ముగ్గురు నలుగురు ఎగిరి ఇక ప్రతి ఒక్క ఊళ్ళో రెండు మూడు లేస్తూనే ఉండే. ఏంటికి దాగుడు ఏంటికి ఎగురుడు నాకు తెలియదు. మంచిగా బ్యాండ్ పెట్టుకోండి, ఒక పది మంది కళాకారులకు బతికించినట్లయితే భక్తి పాటలు పెట్టుకోండి, లేకుంటే మహారాష్ట్ర నుంచి బాంగ్డా అవన్నీ తెప్పించుకొని ఆడోళ్ళు మొగోళ్ళు కలిసి మంచిగా ఎగిరి హ్యాపీగా నిమజ్జనం చేయండి. అంతేగాని అది మోసినన్ని రోజులు పదకొండు రోజులు గణపతిని పెడతారు. లాస్ట్ నిజం చెప్తున్నా, గణపతి కూడా కుక్క సేవ అవుతుంది. ఆడ ఉంటుంది, ఈడ పోయి ఎగురుతాం. ఏ ఇంకా దరిద్రం ఏంటంటే ఫుల్ తాగిన రోగుల డీజే బంద్ చేస్తే జనరేటర్ సౌండ్కి ఎగురుతున్నారు మనం తాగిన మొత్తం.